చలో గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు గలమిప్పరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు దండెత్తరా. అభివృద్ధి మన చేతి చలువేనురా, అభివృద్ధి మన చేతి చలువేనురా, అన్నిట్లా మన వాటకై సాగరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గలమిప్పరా.
పల్లకి మోసటి బోయిలమైనాము, పాకి పని చేసేటి బాంచొల్లమైనాము,
పాకి పని చేసేటి మంచోళ్ళమైనాము,
సూదరోళ్ళుగా మనము పని చేయబడ్డాము, పూర్వజన్మల పాపం అనుభవించినాము.
పూర్వజన్మల పాపం అనుభవించినాము.
పై మూడు వర్ణాల కుట్రేనురా, పై మూడు వర్ణాల కుట్రేనురా, వాళ్ళు పుణ్యాత్ములెట్లయ్య నిలదీయరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గలమెత్తరా.
గడ్డపార గన్ను సుత్త కొడవలి జాడ మాయమైపోయింది మళ్ళా దొరకకుంది.
మాయమైపోయింది మళ్ళా దొరకకుంది.
వరికోత మిషన్ వచ్చి ప్రొక్లేను పొడవచ్చే, ట్రాలర్లు మరబట్లు వలలు జింపురుకొచ్చే.
ట్రాలర్లు మరుగుడ్లు వలలు చింపురుకొచ్చే.
కుల వృత్తుల అభివృద్ధి ఓ సోదరా, కుల వృత్తుల అభివృద్ధి ఓ సోదరా, బీసీలకై ముందు దక్కాలరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గళమిప్పరా.
రాజులేలిన నాడు పరిపాలన అల్లదే, రాజకీయాలలో అధికారం వాళ్ళదే.
రాజకీయాలలో అధికారం వాళ్ళదే,
చట్టాలు చేసేటి సభలల్ల వాళ్ళాయే, చక్రాన్ని తిప్పేటి విష్ణుమూర్తులాయే.
చక్రాన్ని తిప్పేటి విష్ణుమూర్తులాయే.
ఆలోచనన్నది మనకేదిరా, ఆలోచనన్నది మనకేదిరా, అది నొచ్చ ఇప్పుడన్నా అడుగయ్యరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గళమిప్పరా.
ఎవరెవరు బీసీల్లో ఏడేడ ఉన్నారో, ఏ కులము ఎంతుందో లెక్కదేలదాయే.
ఏ కులము ఎంతుందో లెక్క తేలదాయే.
అడవి జంతువులైనా లెక్క పెడతారు గాని బీసీల కులగణన చేసి నోడే లేడు.
బీసీల కులగణన చేసి నోడే లేడు.
ప్రాతినిధ్యం లేని బతుకాయరా, ప్రాతినిధ్యం లేని బతుకాయరా, ప్రజాస్వామ్యం ఇంకా ఏడుందిరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గలమిప్పరా, బీసీ సోదరు నువ్వు దండెత్తరా, బీసీ సోదరు.
చలో గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు గలమిప్పరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు దండెత్తరా. అభివృద్ధి మన చేతి చలువేనురా, అభివృద్ధి మన చేతి చలువేనురా, అన్నిట్లా మన వాటకై సాగరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గలమిప్పరా.
పల్లకి మోసటి బోయిలమైనాము, పాకి పని చేసేటి బాంచొల్లమైనాము,
పాకి పని చేసేటి బాంచోళమైనాము.
సూదరోళ్ళుగా మనము పని చేయబడ్డాము, పూర్వజన్మల పాపం అనుభవించినాము.
పూర్వజన్మల పాపం అనుభవించినాము.
పై మూడు వర్ణాల కుట్రేనురా, పై మూడు వర్ణాల కుట్రేనురా, వాళ్ళు పుణ్యాత్ములెట్లయ్య నిలదీయరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గలడెత్తరా.
గడ్డ పారగన్ను సుత్త కొడవలి జాడ మాయమైపోయింది మళ్ళా దొరకకుంది.
మాయమైపోయింది మళ్ళా దొరకకుంది.
వరి కోత మిషన్ వచ్చి ప్రొక్లేను పొడవచ్చే, ట్రాలర్లు మరబట్లు వలలు జింపురుకొచ్చే.
ట్రాలర్లు మరుగుడ్లు వలలు చింపురుకొచ్చే.
కుల వృత్తుల అభివృద్ధి ఓ సోదరా, కుల వృత్తుల అభివృద్ధి ఓ సోదరా, బీసీలకై ముందు దక్కాలరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గళమిప్పరా.
Mallanna గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ, జై TRP, జై TRP. Mallanna గారి నాయకత్వం, Mallanna గారి నాయకత్వం, Mallanna గారి నాయకత్వం.
నా బీసీ నాయకులకు, బీసీ యువతకు నమస్కారం. ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లాకెళ్ళి Mallanna మన తెలంగాణ బీసీల కోసం పెట్టిన పార్టీలో జానానికి ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రతి ఒక్క గ్రామంకి వెళ్ళి తరలి వచ్చినాం. Mallanna చేసే యుద్ధం కరెక్టు. ఆనాడు తెలంగాణ కోసం ఎంతోమంది విద్యార్థులు ప్రాణత్యాగం చేసి వచ్చిన తెలంగాణ పది సంవత్సరాలు కుటుంబ పాలన జరిగింది. పది సంవత్సరాలు వాళ్ళతో పోరాడుతూ ఎన్నో బదనాలు ఎన్నో అవమానాలు పడుతూ ఈరోజు అన్న బీసీల కోసం పోరాడడం జరిగిందన్న. అన్న కొట్లాడేది అన్న అన్ని కమ్యూనిటీలలో ఎమ్మెల్యేలు ఉండాలి, మంత్రులు ఉండాలి, నా బీసీ కులం బాగుపడాలని కొట్లాడుతున్నా. మీరు ఎక్కడున్నా అన్న బీసీల కోసం ముందడుగేస్తారు, మేము అందరి కోసం వస్తామన్నా. రాబోయే రోజులలో బీసీల మైనారిటీ సీఎం ఉంటాం, బీసీల అధికారం ఉంటుంది. రెడ్డిలకు రావుస్కి అందరికి మనం బుద్ధి చెప్తామన్నా. నేను ఉమ్మడి నల్గొండ జిల్లాకి వెళ్ళి వచ్చిన ఉమ్మడి నల్గొండ జిల్లా పన్నెండు కాన్స్టిట్యున్సీలు ఉంటే ఎనిమిది కాన్స్టిట్యున్సీలలో రెడ్డిలూరు, నాలుగు కాన్స్టిట్యున్సీలలో రెండు కాన్స్టిట్యున్సీలు ఎస్సీ సోదరులు ఉంటే ఒక కాన్స్టిట్యున్సీ బాలనాయక్ దేవరకొండ, ఒక constituency B C M L A Aleru M L A. అదే మూడు కాన్స్టిట్యున్సీ రిజర్వేషన్ లేకపోతే ఆ మూడు కాన్స్టిట్యున్సీ కూడా రెడ్డిలో ఉండన్నా. మనం తాతల కాడికెళ్ళి మా తాతాదే పార్టీ, మా అయ్యాదే పార్టీ, నేనాదే పార్టీ అంటే ఇంకా తొక్కించబడుతున్నాం. రేపు మన బీసీలో ఉన్న మన పిల్లల భవిష్యత్తు కోసం భావితరాలకే అందరు ముందడుగేయాలి. బీసీ యువత మేలుకోవాలి, బీసీ యువత మేలుకోండి, తెలంగాణని ఏలుకోండి. తెలంగాణ రాజ్యాధికారి పార్టీలో భారీగా వచ్చి అందరు జాయిన్ కాండి. ఏ నైట్ అయినా ఏ రాత్రి అయినా మనకు Mallanna తోడుంటాడు, జానన్న తోడుంటాడు, అందరు తోడుంటానా. ఏ పార్టీకి భయపడకండి, పోరాడితే పోయేదేం లేదు, విజయాన్ని సాధిస్తాం. ఎప్పుడు ఇప్పుడు Mallanna పెట్టిన పార్టీ వల్ల గ్రామాలలో ఉన్న బీసీ నాయకులకు సర్పంచ్ అయితే అనుకున్న పార్టీలో ఉన్న భయపడి బీసీ నాయకులకు అందరు గౌరవిస్తున్నారు. రాబోయే రోజు అధికారాలని బీసీలు మేల్కొనా. టైటానిక్ షిప్ సముద్రంలో మునిగినట్టు జాతీయ పార్టీ అయినా ఏ పార్టీ అయినా సముద్రంలో మునిగిపోతుంది. గత పదిహేను సంవత్సరాల సంది Mallanna అన్ని పార్టీలకు హెచ్చరిస్తుండు మమ్మల్ని బీసీలను గుర్తించమని, కానీ ఎవరు గుర్తిస్తలేరు. చిన్న చిన్న సోషల్ మీడియా ఛానల్ ఏదో Mallanna బదనాం చేస్తున్నారు, కానీ ఈరోజు చిన్న చిన్న ఛానల్ Mallanna వల్లనే వాళ్ళు నిలబడ్డారు. Mallanna ఎదుగుదల తట్టుకోలేక వేరే పార్టీలు వాళ్ళు వేసే బిస్కెట్ల కకృతి పడి Mallanna మీద దుష్ప్రచారం చేస్తున్నారు. Mallanna అధికారం కోసం కొట్లాడాలనుకుంటే అదే Congress పార్టీ నుండి అధికారంగా పైకి పోవు. కానీ నా అన్నలు నా తమ్ముళ్ళు బీసీలు అందరూ ఉండాలని మన కోసం పార్టీలు ఉన్నా కానీ ఎవరినైనా ఎదిరిస్తుండు. గల్లీ లీడర్ కాదు మన అన్న, ఢిల్లీ లీడర్. రాబోయే పది పదిహేను నెలల అన్న పక్క ప్రధానమంత్రి అవుతాడు. తెలంగాణ భారతదేశానికి మరో మారుమూలు అవుతాయని చెప్తున్నా. జై Mallanna, జై Mallanna, గల్లీ మా బాలా, ఢిల్లీ మా బాలా, జై Mallanna, జై Mallanna, గల్లీ మా బాలా, ఢిల్లీ మా బాలా.
ప్యార్ సే బోలో, ప్యార్ సే బోలో, జై Mallanna, జై Mallanna, ప్యార్ సే బోలో, ప్యార్ సే బోలో, జై Mallanna, జై Mallanna. వాడవాడు వీడవాడు, వాడవాడు వీడవాడు, సీఎం.